Very dynamic subject S&T. Bharat Sattar గారు సార్, రెగ్యులర్గా CSB అకాడమీలో అప్డేట్స్ అన్నీ పెడుతున్నట్టు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మీద మ్యామ్ వీడియోస్ పెడుతూ ఉంటారు. జస్ట్ 1 మినిట్లోనే టాపిక్ ఏంటనేది క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. సో ఎస్ఎన్టీ అనేది అంత క్లియర్గా స్టూడెంట్స్ వరకు రీచ్ అవ్వాలి అంటే ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి, స్పెషలీ గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 విషయంలో?
సో మీరు అన్నట్లు మేడం గారు 1 మినిట్లో ఆ వీడియో పెడుతున్నారంటే దాని వెనకాల చాలా వర్క్ ఉంటుంది first of all. So already madam గారు ఇంతకుముందు సర్వీస్ తెచ్చుకున్నారు, ఆల్రెడీ ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారు కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్ మేడం గారికి చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో ఇది ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే ఎస్ఎన్టీ విషయానికి వచ్చేసి మనం ఎప్పుడైనా ఇంటర్ప్రిటేషన్ చేయాలంటే దాని బ్యాక్గ్రౌండ్ పైన మంచి అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా చదువుకోగలుగుతాం. సో మనకి గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో కూడా సో ప్రిలిమినరీ పార్ట్లో మనం కిందక చూసినట్లయితే క్లియర్గా థర్డ్ పార్ట్లో general science and India's achievements in science and technology అని సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అక్కడ జనరల్ సైన్స్ అని ఉంది క్లియర్గా. కాబట్టి మనం కెమిస్ట్రీ, బయాలజీ, ఫిజిక్స్ పార్ట్ పైన అవగాహన ఏర్పరచుకోవాలి ఫస్ట్ థింగ్. సో అలా రావాలంటే ముందు ఎన్సీఈఆర్టీ బుక్స్ని మనం ఫాలో అవ్వాలి. సో నా క్లాసెస్లో బేసికల్గా నేను కెమిస్ట్రీ, బయాలజీ, ఫిజిక్స్ అనేది నేను టీచ్ చేస్తుంటా. పక్కనున్న part India's achievements in science and technology అంటే అందులో చాలా విషయాలు డిస్కస్ చేయాలి. అది స్పేస్ అయి ఉండొచ్చు, డిఫెన్స్ అయి ఉండొచ్చు, ఎనర్జీ సెక్టార్ అయి ఉండొచ్చు, బయోటెక్నాలజీ అయినొచ్చు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అయి ఉండొచ్చు. సో ఏ రంగంలో మన భారతదేశం ఏ విధంగా విజయాలు సాధించింది అనేది మనం చూసి వెళ్ళాలి. సో ఆ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చదివినప్పుడే మనం ప్రిలిమ్స్లో దాదాపుగా ఆ రెండు బ్యాలెన్స్ చేస్తే 20 to 25 marks వస్తున్నాయి. మీరు కనుక మన జరిగిన ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో అబ్జర్వేషన్ చేస్తే కొన్నేమో జనరల్ సైన్స్ నుంచి ఉంటున్నాయి, కొన్నేమో సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ఉంటున్నాయి. 25 మార్కులు కనుక మనం టార్గెట్ చేసుకోలేకపోతే మాత్రం ప్రిలిమ్స్లో కొంత స్కోర్ అనేది వెనక్కి వచ్చేదానికి స్కోప్ ఉంది. సో ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలంటే ఫస్ట్ దీనిపైన ఫోకస్ చేయాలి. సో ఈ ఫౌండేషన్ పైనే మెయిన్స్ ప్రిపరేషన్ అనేది ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం ఆల్రెడీ స్పేస్ గురించి, డిఫెన్స్ గురించి, కొంత బయాలజీ, బేసిక్ సైన్స్ గురించి ఇవన్నీ మనం చదివింటాం కాబట్టి మెయిన్స్ విషయానికి వస్తే పేపర్ 5లో కనుక మీరు చూసినట్లయితే సెక్షన్ 1లో ప్యూర్లీ ఈ space related aspects, energy sector, information communication technology, science and technology policies పైన ఇదంతా చాలా డైనమిక్గా ఉంటుంది మెయిన్స్ విషయానికి వస్తే. బట్ మనకి అదే మెయిన్స్ పార్ట్లో సెక్షన్ 2లో వచ్చినట్లయితే బయాలజీ పార్ట్ కవర్ అంటుంది మొత్తం. సో దీనికి మనం బ్యాలెన్స్ చేయాలంటే మాత్రం ప్రిలిమ్స్ పరంగా ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఆ ప్రిలిమ్స్లో ఎవరైతే సైన్స్ అండ్ టెక్నాలజీ నెగ్లెక్ట్ చేస్తారో ఫస్ట్ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడమే టఫ్ అవుతుంది. దాంతోపాటు ఇప్పుడు కనుక మనం చదవలేదు అనుకోండి, మెయిన్స్లో కూడా దాని ఎఫెక్ట్స్ ఏందో కనిపిస్తాయి. మన ఎవిడెన్స్ మీరు క్లియర్గా మన జరిగినటువంటి ఎగ్జామ్లో మనం చూడొచ్చు. సో నా క్లాసెస్లో భాగంగా నేనేం చేస్తా అంటే ఫస్ట్ ఫౌండేషన్ అనేది బలంగా ఏర్పాటు చేసేదానికి ట్రై చేస్తా. దాన్ని బేస్ చేసుకొని, ఓకే, ఆ సిలబస్ని బేస్ చేసుకొని మెయిన్స్లో క్వశ్చనింగ్ అనేది ఏ విధంగా ఉండొచ్చు ముందే ప్రిడిక్ట్ చేయాలి మనం. సో ఇప్పుడున్న ప్యాటర్న్లో మనం ఏదో అలా చదువుకుంటూ క్వశ్చన్ టు ఆన్సర్ చదువుకుంటూ వెళ్తే మాత్రం కుదరదు. సో మనం సిలబస్ని పూర్తిగా నేర్చుకున్న తర్వాత ప్రిడిక్ట్ చేసేటువంటి ఎబిలిటీ కూడా మనకు ఉంటేనే అప్పుడే మనం గ్రూప్ 1 సాధించగలుగుతాం. సో దీనికంటూ ప్రామాణికమైన బుక్స్ అంటూ మనం ఆలోచించినట్లయితే మనకు ఒకటి హెల్ప్ అయ్యే బుక్ వచ్చేసి తెలుగు అకాడమీ బుక్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది.
దాంతోపాటు ఎప్పటికప్పుడు మనం రెగ్యులర్గా న్యూస్ని ఫాలో అవుతుండాలి. ఆ సిలబస్ రిలేటెడ్ న్యూస్ని మాత్రమే మనం ఫాలో అవ్వాలి సైన్స్ అండ్ టెక్నాలజీ. అదేవిధంగా ప్రిలిమినరీ పార్ట్ కిందకి మనం ఆలోచిస్తే ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ అనేది చాలా అవసరం. 6th నుంచి 12th వరకు ఆ బేసిక్ సైన్సెస్ పైన కనుక అవగాహన ఉంటే మాత్రం సో ప్రిలిమ్స్లో కొంత ఎక్కువ మార్కులు వచ్చేసి మనం క్వాలిఫై అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
Okay sir, and S&T sir, group 1 and group 2 సపరేట్గా ప్రిపేర్ అవ్వాలా లేదంటే హోల్సమ్గా ఒకటే ప్రిపరేషన్ ఉంటే బెటరా?
ఇప్పుడు గ్రూప్ 1 విషయంలో వచ్చేసి ఓన్లీ ప్రిలిమ్స్లో మనకి కొంత పార్ట్ అనేది రిలేట్ అవుతుంది. అదే గ్రూప్ 2లో కూడా సేమ్ సిలబస్ ఉంది. బట్ మెయిన్స్ విషయానికి వస్తే మాత్రం గ్రూప్ 1 విషయంలో మాత్రం మనం సపరేట్గా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. బట్ ఎనీహో గ్రూప్ 2 కోసం అంటూ అయితే జస్ట్ మనం ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తే ఎస్ఎన్టీ అనేది మ్యాక్సిమం మార్క్స్ అనేది కవర్ అవుతాయి. బట్ గ్రూప్ 1 విషయంలో మాత్రం మనం స్పెసిఫిక్గా ఎస్ఎన్టీ అనేది ఇప్పటి నుంచే మనం ప్రిపేర్ అవుతేనే మన మెయిన్స్లో కరెక్ట్ ఆన్సర్స్ అనేది మనం రాయగలుగుతామండి.
సో ఎప్పటికప్పుడు ఆ current affairs point of view నుండి కూడా చెప్పండి సార్ ఎస్ఎన్టీ. సో ఆల్మోస్ట్ అన్ని కరెంట్ అఫైర్స్తో లింకప్ ఉన్న ఎస్ఎన్.
సో ఎస్ఎన్టీలో మనకి మెయిన్స్ పార్ట్ అనేది ఆల్మోస్ట్ ప్రతి యూనిట్ని కరెంట్ అఫైర్స్తో లింక్ చేసానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఆ సిలబస్ అనేది డిజైన్ అయిన విధానమే చాలా యూనిక్గా ఉంది. సో యూపీఎస్సీలో చూడండి మెయిన్స్ విషయంలో పెద్దగా ఇంపార్టెన్స్ ఉండదు సైన్స్ అండ్ టెక్నాలజీ. బట్ ఇక్కడ గ్రూప్ 1 విషయంలో మాత్రం సైన్స్ అండ్ టెక్నాలజీని కనుక డైనామిక్గా ప్రిపేర్ అవ్వకుంటే మాత్రం ఖచ్చితంగా మన మార్క్స్ అనేది రావండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇయర్కి ఆ ఇయర్ మారిపోతుంటాయి సిచ్యువేషన్స్, ఇయర్కప్పుడు కొత్త డెవలప్మెంట్స్ అనేది మనం కళ్ళతో చూస్తూ ఉంటాం. దాన్ని బేస్ చేసుకొని మన సిలబస్కి రిలేటెడ్గా మనం ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనలో కూడా ఉండాలి కొంతవరకు.